Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. మన 17వ గార్డెన్ మీట్లో, ఎలిస్ వరల్డ్ గార్డెన్ మీట్లో ముఖ్య అతిథిగా వచ్చేసిన విష్ణువందన మేడం అయితే చక్కటి ప్రసంగం చేశారండి. మన మిద్దె తోటల గురించి మంచి అవగాహన ఏర్పాటు చేశారన్నమాట. సో ఆ ప్రసంగాన్ని ఇప్పుడు మనం విందాం.
కావాలి నాకు 3 days, only 3 days. అందులో వచ్చే ఆకుకూరలేమి? బట్టల కూర మేడం.
కష్టం మేడం, అంత ఈజీ కాదు ఏది కూడా.
అట్లా అనకమ్మా.
కాకపోతే గ్రీనరీ, ఆక్సిజన్ అనేసి ఒక అవేగేషన్ పెట్టుకోవడానికి.
ఆహా, ఓకే అమ్మా, నేను అనేది మన మిద్దె తోటల దగ్గరకు వస్తున్నా నేను.
అదే.
గ్రీనరీ ఓకే, ఇదంతా గ్రీనరీయే,
నో నో నో, ఇంట్లో కూడా అది ఆక్సిజన్ కదా మనకి, ఒక పని కావాలి కదా అనేసి.
ఆక్సిజన్. మీ ఆలోచన దగ్గరికే నేను వస్తున్నా. 3 రోజులు అందులో వచ్చేది ఎక్కువగా మనకు పాలకూర వస్తుంది, చుక్కకూర వస్తుంది, కొత్తిమీర వస్తుంది, మెంతి వస్తుంది, మింట్ ఉంటుంది. గోంగూర డైలీ వాడం కదా, తక్కువ వాడతాం కదా. గోంగూర వస్తుంది, తోటకూర వస్తుంది. ఇవైతే వారంలో 2-3 రోజులు అయితే ఆకుకూరలు వస్తున్నాయని అందరూ ఒప్పుకుంటారు కదా. మిగతా వాళ్ళకంటే కొన్ని వందల వేల కోట్ల జనం కంటే మనం బెటర్. అట్లా సాటిస్ఫై అవుదాం కాసేపు. ఇక కూరగాయల విషయానికి వస్తే సీజనల్గా వచ్చే కూరగాయలు ఏమున్నాయి మనకి ఈ మధ్యలో? కొంచెం పర్లేదు, బీరకాయలు వస్తున్నాయి, సొరకాయలు వస్తున్నాయి, దొండకాయ వస్తుంది. ఇవి వారంలో ఒక 2-3 రోజులు వాడుకుంటున్నామా లేదా? మిగతా వాళ్ళతో పోలిస్తే మనం చాలా బెటర్. సో వీటిని ఎక్కువగా వెళ్లకుండా ఇక్కడికే ఆపేసుకోవాలి, అస్సలు వెళ్ళకండి. ఇదివరకు కూడా నేను అదే చెప్పాను, 10 రకాల టమాటాల కోసం చూడకండి, 20 రకాల వంకాయల కోసం చూడకండి. మనకు సన్నగా పొడుగు వంకాయలు తెలుసు చిన్నప్పటి నుండి, లేకుంటే చిన్న నల్ల వంకాయ, అది చాలు. అవి రెండే చాలు. అవి ఒక 4, ఇవి ఒక 4, 2 మిర్చి చెట్లు, అవి 2 ఇవి 2, ఇట్లా వెళ్ళిపోదాం. ఎట్లాగ అన్ని న్యూక్లియర్ ఫ్యామిలీలే, 10 మంది అయితే తినేవాళ్ళు లేరు. అన్ని ఇంకా బోల్డ్ అండ్ రిస్ట్రిక్షన్స్, అబ్బో ఈ కారం అంటారు, ఇది అంటారు, ఈ వంకాయ తినమంటారు, ఆ టమాటా తినమంటారు. సో సరిపోతాయి. కాకరకాయ తినమంటారు. సో సరిపోతాయి. మీ శక్తికి మించి మాత్రం పనికి వెళ్ళకండి. నేను మిద్దె తోటను ప్రోత్సహిస్తా, అతి వద్దు. నేను అందుకే చాలా రోజుల నుండి మిద్దె తోటలకు దూరంగా బ్రతుకుతున్నాను. ఎందుకంటే మేము చెప్పేదాని వల్ల వాళ్ళు ఏంటిదంటే ఇంకా ఉత్సాహంతో చేసి చాలామంది సఫర్ అయిన వాళ్ళని కూడా చూశాను నేను. నియర్లీ 2016 నుండి నేను కంటిన్యూగా చెప్తూ వస్తున్నాను. 16 నుండి చాలామంది మా ఉత్సాహం చూసి అరే ఇలా చెయ్యొచ్చు అన్న ఉత్సాహంతో కూడా చాలామంది చేసిన వాళ్ళు ఉన్నారు. తర్వాత తీసేసిన వాళ్ళు, పెట్టిన వాళ్ళు, వీళ్ళందరూ ఉన్నారు. కానీ మన శక్తికి మించి వెళ్ళొద్దు. శక్తికి మించి వెళ్తే మాత్రం తప్పకుండా సఫర్ అవుతాం. ఇంకా మేము గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు, మేము గార్డెన్ పెట్టినప్పుడు 1, 2, 3, 4 నర్సరీలు అంతే, అంతకంటే లేవు 25 ఏళ్ల క్రితం.
అది అది పాట్ తీసేట కనిపిస్తుందంట, వీడియోలో వస్తుంది. అటు పెట్టు, అటు పెట్టేసి.
ఇప్పుడు అడుగడుకి యూట్యూబ్ ఛానల్స్ లేవు, సలహా ఇచ్చేవాడు లేడు, ఏవీ లేవు. ఇప్పుడు అన్నీ ఉన్నాయి కాబట్టి మనకి ఈజీయే. కానీ ఈజీ ఉంది కదా అని నేనైతే కొన్ని చూస్తుంటాను కదా, వందలు వద్దు, అస్సలు వద్దు.
మీకు ఎంత వీలైతే అంత చేసుకోండి, కానీ ఖచ్చితంగా చేయండి. ఎందుకు చేయమంటున్నాను ఖచ్చితంగా అంటే, మేడం చెప్పినట్టుగా అది జస్ట్ మన ఒక 2-3 గంటలు రిలాక్స్ చేస్తుంది. నేను ఎర్లీ మార్నింగ్ 6 o'clock మేము 5కే లేస్తాను, 6కి వెళ్ళిపోతాను పైకి. 6కి వెళ్ళిపోయి హ్యాపీగా గడుపుతాను. ప్రతి మొక్కతో ముచ్చట్లు పెట్టేస్తే హ్యాపీగా చెప్పినట్టు వింటాయి. తెల్లవారు బెదిరిస్తాను వింటాయి, కొడతానని చెప్తాను వింటాయి. తెల్లవారేసరికి పువ్వు ఉంటుంది, అది నా స్వానుభవంతో చెప్తున్నాను. తెల్లవారికేసరికి ఉంటాయి. సో
పిట్టలండి, పిట్టలు, సీతాకోచిలుకలు వాటితో గడిపేయాలి కదా మరి.
మిమ్మల్ని నేను చెప్తున్నాను కదా, ఇప్పుడంటే ఇప్పుడు తీసుకెళ్తాను మా ఇంటికి, కానీ మా అంటే డిస్టర్బ్ అయిపోయిన చోటు ఉందన్నమాట, అందుకని.
లేలే సస్పెన్స్ వద్దులే నెక్స్ట్.
సో అందుకని మీకెంత బాల్కనీలు ముఖ్యంగా నేను మనకుంటే కాస్త మన అదృష్టవంతులం, చిన్న ప్లేస్ అన్న మనకుంది, మనం we are so lucky. ఇంకా వాళ్ళైతే ఇంకా లక్కీ, వాళ్ళ ఫామ్ హౌస్కి నన్ను తీసుకెళ్ళి ఉంచేస్తే బాగుండేది.
నేను ఇక్కడే అండి మా ఇల్లు.
ఫామ్ హౌస్కి వెళ్దామండి.
మీ ఇంటి, మీరు మా ఇంటి ముందు నుంచి వెళ్ళాలి, అయ్యప్ప నగర్ ఎంట్రన్స్ అది.
అవునా? ఓకే. అయితే వినండి, బాల్కనీ ఉన్నవాళ్ళు ఎలి సలహా తీసుకోండి. సన్నగా ఉండేటివి ఉంటాయి బాల్కనీలు ఉన్నవాళ్ళు, ఆ టబ్బులలో ఆకుకూరలు పెంచుకోండి చాలు. మీరు ఆకుకూరలు మీ పిల్లలకి ఇస్తే బోలెడంత ఇచ్చినట్టే న్యూట్రిషన్స్, వేరే బయటకు వెళ్ళి తెచ్చే బదులు. సో ఇలాంటి ప్రయత్నాలు చేయండి. ఇంకొకటి పోషకాలు. పోషకాలు కూడా నేను చెప్పను, ఎందుకంటే నేను ఏవి వాడను, just kitchen wastage తప్ప. నేను ఒకప్పుడు, ఇప్పుడంటే కిచెన్ వేస్టేజ్కి ఇన్ని రకాల ప్రాసెస్లు ఉన్నాయి, కానీ నేను ఫస్ట్లో చెప్పాను, మీకు ఎవరికైనా గుర్తుండొచ్చు, నేను రోట్లో దంచి 2 బకెట్లలో కలిపి పెట్టుకొని తర్వాత పోసుకునేదాన్ని.
నైస్ ఐడియా అది.
ఇవేవి చేసేదాన్ని కాదు, నాకు అసలు ఏవి తెలియదు. ఇప్పుడు అన్ని యూట్యూబ్ ఛానల్లో చెప్పే ఎమల్షన్ల ఆయిల్లు నాకు ఏవి తెలియదు. వీళ్ళు మాత్రం బాగుండేది. నాకు ఛానల్
చైర్లో కూర్చోండి, ఎంతసేపు నిలబడతారు?
లేదు కానీ నేను డైలీ ఫేస్బుక్లో కంపల్సరీ డైలీ రైటప్ రాస్తాను.
రైట్ అప్ ఉంటుంది.
ఆ రైటప్లో నా తోట వివరాలు అన్నీ ఉంటాయి. ఆ రోజు కాసిన కూరగాయలు ఉంటాయి, ఆ రోజు వండిన ప్రతి మొక్కతోనే మాట్లాడతాను. కొన్ని వందల గులాబీలు పూస్తాయి. ఎలా చెప్పను మీకు, అట్లా అలా ఉంటాయి గులాబీలు అంతే. ఎలా పూస్తాయి అంటే అంతే, నన్ను అడగండి, అడగండి. మనం ఎంత మాట్లాడితే అంత పూస్తాయి. ఆ తొట్టు ఒక తొట్టు ఉందండి, నియర్లీ 25 years plant. దానికి కొన్ని వందల పూలు వస్తాయి. నీకు విసుగు రావట్లేదా అని అడుగుతాను దాన్ని.
<laughs>
నాకు విసుగు వస్తుంది, నీకు విసుగు రావట్లేదా అని. మట్టి మార్చింది లేదు, ఏమీ లేదు.
సో మిరాకిల్ అన్నమాట. సో అంతగా మొక్కలతో మమేకం అవుతాం కాబట్టి అవి కూడా మనతో మమేకం అవుతాయి. కానీ ఓన్లీ ఆనందము ఆహ్లాదమే కాదు కాబట్టి ఆరోగ్యం కూడా ముఖ్యం కాబట్టి ఖచ్చితంగా ఏమీ వద్దు, నేను ఇంత ఎక్కువ మాట్లాడలేను, ఏమీ వద్దు. మూడు రకాల ఆకుకూరలు, వంకాయ, టమాటా, పచ్చిమిర్చి, వీలైతే ఉల్లిగడ్డలు చిన్నవి దొరుకుతాయి కదా ఉల్లిగడ్డలు, అవి పెట్టుకోండి. వెల్లుల్లిపాయలు ఒక్క వెల్లుల్లిపాయ తీసుకోండి, అవి నాటుకోండి. వెల్లుల్లిపాయలు అవసరం లేదు, పైన ఆకేసినా అదే స్మెల్ వస్తుంది.
అవును.
అల్లం ఇలాంటివి చాలు. ఆ పసుపులో అన్ని రకాలు మనకొద్దు, మనకు తెలియని కూడా తెలియదు, అవి ఏమేమో పసుపులు అంటున్నారు, అవన్నీ వద్దు మనకి, ఎందుకు
కరెక్ట్. కరెక్ట్. వేస్ట్ నిజమే.
మనకు అవసరం లేదు. ఏది అవసరమో దాని మీద. ఈ మిద్దె తోట కల్చర్ అనేది పెరగడం కూడా ఒకందుకు మంచో అర్థం కావట్లేదు, చెడో అర్థం కావట్లేదు.
చెడు అర్థం అవ్వట్లేదు. కరెక్ట్. 100% మీరు చెప్పింది.
ఎందుకంటే ఇవన్నీ చూసి చూసి మాట్లాడుతున్నాను నేను.
అవును.
అలా వెళ్ళింది ఇలా పడిపోతుందేమో అన్న భయమే వస్తుంది.
కరెక్టే మేడం.
ఎందుకంటే మేము గ్రౌండ్ నుండి మొదలుపెట్టిన వాళ్ళమండి.
ఆ!
ఏ గ్రూప్స్ లేవు అప్పటికి, ఏవీ లేవు, గ్రూప్ అనేది లేదు. అలాంటి టైంలో మాకు మిద్దె తోటలు తెలుసు, గార్డెన్ తెలుసు. అలా మొదలైన ఒక్కొక్క గ్రూప్ ఒక్కొక్క group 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 అక్కడ ఉన్నాయి. ఇప్పుడు అన్నీ దిగుతాయా పడతాయా ఫ్లాట్కి వస్తాయా తెలియదు.
ఆ!
సో జనం కన్ఫ్యూజన్లో ఉన్నారు చాలా. సో ఆ కన్ఫ్యూజన్ నుండి ఫస్ట్ బయటపడేయాలంటే ఏమొద్దు, ఓన్లీ మీరు ఇవ్వాలంటే అన్నీ పక్కన పెట్టి ఓన్లీ వంకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, 3 రకాల ఆకుకూరలు. ఏనా పళ్ళు పండిస్తామంటుంటారు. ఎంతమంది ఎన్ని పళ్ళు పండిస్తున్నారు చెప్పండి? ఎన్ని పళ్ళు వస్తున్నాయి? స్టార్ ఫ్రూట్ వస్తుంది, నేను ఒప్పుకుంటాను. Mulberry, star fruit, water apple,
Water apple, apple bear గూడా.
apple bear వస్తుంది.
యాపిల్ బేర్ చాలా వస్తది.
యాపిల్ బేరు ఎప్పుడు కానీ హైబ్రిడ్కి వెళ్ళామనుకోండి 1-2 ఇయర్స్ మనల్ని తెగ మురిపిస్తుంది, ఆహా అనుకుంటాం, అబ్బా ఎంతంతలా.
హ్మ్.
థర్డ్ ఇయర్ నుండి రాదు మళ్ళీ.
హ్మ్.
ఇగో మన దీనికి అనుకున్న ఏ మ్యాజిక్ ఫార్ములానో లాంటిది యూజ్ చేస్తే తప్ప. సో ఎక్కువగా వచ్చేది స్టార్ ఫ్రూట్ వస్తుంది, వాటర్ యాపిల్ వస్తుంది, మల్బరీ వస్తుంది.
మల్బరీ.
ఈ 3 మొక్కలకే వెళ్ళండి పళ్ళల్లో. ఇక మేము అన్ని పండించేస్తామని అనుకోకండి, వద్దు.
ఇప్పుడు వైట్ నేరేడు కూడా వస్తుంది మేడం.
ఏదమ్మా అగో ఇక తనకు తెలుసండి, నాకు తెలియదు.
వైట్ నేరేడు. వైట్ నేరేడు చాలా వస్తది. వెళ్ళొచ్చు వైట్ నేరేడు కూడా.
వైట్ నేరేడు సంగతి నాకు తెలియదు. సో ఇవి చాలు చాలు. స్టార్ ఫ్రూట్ సీజన్లో వస్తే తింటాం.
హ్మ్.
వాటర్ యాపిల్ కూడా బాగానే వస్తాయి, వాటర్ యాపిల్ తినండి. దానిమ్మ కూడా వస్తాయి, దానిమ్మ కూడా ట్రై చేయొచ్చు పైన కాబట్టి. జామ ఎన్ని వస్తాయి అమ్మా, ఎన్ని వస్తాయి? తొట్లో పెట్టారా మడుల్లో? తొట్లో అంటే ఎన్ని కాస్తాయి?
అదే 1 2, 1 2 కంటేనైతే ఎక్కువ రావు కదా. వీటి మీద మాత్రం కాన్సన్ట్రేషన్ పెట్టండి, ఇవి ఎక్కువ వస్తాయి. వాటర్ యాపిల్ ఒకటి, స్టార్ ఫ్రూట్ ఒకటి, మల్బరీ ఒకటి పెట్టండి, అయిపోయింది.
ఓకే ఓకే స్టార్ట్ అవుతుంది, వచ్చేసింది, వచ్చి
సో బాగా రావడం అని అంటే నాకు నవ్వొస్తుంది.
వచ్చింది, స్టార్ట్ అయిపోయింది.
బాగా అంటే ఎన్ని వస్తాయి?
ఓ 10, 15
10, 15 ఎట్ ఏ టైం వస్తాయా ఎలి?
అంటే ఒక్కొక్కటి కోసుకుంటూ ఉండాలి మేడం, అంతే. అది కరెక్ట్. ఒకటేసారి పండవు, ఒకసారి పండవు.
అందుకే నేనేమంటున్నానంటే ఏవి మనకు సాటిస్ఫైడ్గా ఉంటాయో వాటి దగ్గరే ఆగిపోండి, ఏవి మనకు తృప్తి ఇస్తాయో వాటి దగ్గరే ఆగిపోండి, ఎక్కువ అని మాత్రం వెళ్ళకండి. ఇది మాత్రం నేను చెప్పాలనుకున్నాను. ఇంకా సాయిల్ గురించి మీకు తెలుసు. సాయిల్ డబ్బులు బాగా వేస్ట్ చేయకండి, అసలు డబ్బులు వేస్ట్ చేయకండి. ఒక్కసారి సాయిల్ వేస్తే సరిపోతుంది, 1-1.5 ఇయర్ వరకు సాయిల్ సరిపోతుంది. కిచెన్ వేస్టే తీసుకోండి. మీ ఆకు, అవును మల్బరీ ఆకును ఏం చేస్తారు? ఎవరికి అన్నారు మీరు? మల్బరీ ఆకును ఏం చేస్తారు? నేను కూర్చొని మాట్లాడచ్చా?
మేడం కూర్చోండి మేడం, మీరు నుంచోవడం అవసరం లేదు. భలేంటి వారే, కూర్చోండి కూర్చోండి, ఏం పర్వాలేదు.
ఎందుకంటే జ్వరం వచ్చి తగ్గింది. మల్బరీ ఆకును ఏం చేస్తారు? ఎలా చేస్తారు కంపోస్ట్? ఇప్పుడు మనం కొమ్మలా కట్ చేస్తాం కదా నాన్న, ఇప్పుడు ఆ పారిజాతం ఉంది, ఎలా చేస్తారు దాన్ని?
నేను యాక్చువల్లీ కొమ్మలు కట్ చేయను, జస్ట్ ఆకులన్నీ చూసేస్తాను.
మేమైతే కట్ చేస్తాం.
ఆకులు దూసేస్తే కొత్త వస్తుంది.
ఇప్పుడు దాన్ని బుష్లాగా కట్ చేయాలండి. కట్ చేస్తే కొమ్మలు వస్తాయి కదా, అవన్నీ ఆ కొమ్మ
స్టెమ్స్ వస్తాయి, అది ఓకే. అట్లా కాకుండా నేను కొమ్మలు అనేది అసలు కట్ చేయను.
పెరిగిపోతుంది కదమ్మా.
పెరిగిపోతుందా కానీ కొంచెం చెట్టు మనకి బాగా గ్రోత్ వస్తుంది కదా, ఖుషిగా వస్తుంది.
మల్బరీ ఎప్పుడు, మల్బరీని ఎప్పుడు ఆ స్టెమ్ దానికి ఇంతకంటే ఎక్కువ ఉంచొద్దు.
కట్టు ప్రూన్.
ఉంచితే మనం ఇంతే స్టెమ్ ఉంచాలి. ఒక స్టెమ్ వస్తుంది కదా, దాన్ని ఈ పార్ట్ కంటే ఎక్కువ ఉంచొద్దు. అక్కడ నుండి వచ్చే ప్రతి దానికి ఏ లాట్ ఆఫ్ ఫ్రూట్ వస్తాయి. ఇంకొకటి మల్బరీ ఆకు నేనేం చేస్తానని చెప్తున్నాను. ప్రతి ఆకును నేనేం చేస్తాను, ఓపిక కూర్చుంటా, కుర్చీ వేసుకొని కూర్చుంటాను, మొత్తం ఆకులు దూవుతాను. కర్రలతో ఎప్పుడూ కంపోస్ట్ చేయకూడదండి. దానివల్ల ఏమవుతుందంటే కర్రలతో సహా మనం వేసేస్తాం. ఆ కంపోస్ట్ అనేది ఎప్పుడు కానీ ఆకులైనంత తొందరగా కంపోస్ట్ కర్రలు కావు. దానివల్ల మనకి ఏంటిదంటే చాలా మళ్ళీ మనం వేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది, మళ్ళీ దాన్ని సపరేట్ చేయాలి. దాని బదులుగా ఆకులు తుడిచేయండి. ఒక గంట టైం. ఎప్పుడైతే వర్కర్ని పెట్టుకుంటారో, మీరే చేసుకుంటారో వర్కర్ని పెట్టుకుంటారో, హ్యాపీగా ఆ రోజంతా మీరు ఓన్లీ ఆకులు తీయడానికే పెట్టుకో, ఏ ఆకు బయట పడేయకండి. అదే పెద్ద కంపోస్ట్. వద్దు, వాటర్ ఏం అక్కర్లే, జ్వరం వచ్చి తగ్గింది, ఎలి కోసం వచ్చారు. సో ఆ కంపోస్ట్ అంతకు మించింది అవసరం లేదు. ఆ కంపోస్ట్ వల్ల కూడా నేను ఇది ఎక్కడ మాట్లాడానంటే ఒకసారి ఎప్పుడో రైతు నేస్తం వాళ్ళ దాంట్లో మాట్లాడాను. మనం మట్టి మీద ఆకులన్నీ పరిచేసి పెట్టామనుకోండి, అదేంటి దాన్ని ఏమంటారు? అది పైన ఇలా మట్టి చల్లండి, అవుతుంది. నేను ఇవాళ ఎలికి నేను పోస్ట్ చేస్తాను. మొన్న మా దగ్గర వచ్చిన ఎర్త్ వామ్స్ అవన్నీ
ఎర్త్వార్మ్స్ అక్కడ మల్చింగ్ అయితే కింద
ఇలా కాదు, ఇలా
వావ్!
మీకు తనకు నేను పోస్ట్ చేస్తాను
గ్రూప్‌లో పెడతా మీకు అందరు చూద్దురు గాని.
ఇలా అన్నమాట. సో ఈజీ మెథడ్స్కి వెళ్ళండి. ఈజీ మెథడ్స్కి వెళ్తే కష్టం తగ్గుతుంది. ఎందుకంటే ఎప్పుడన్నా ఏమన్నా సమస్యలు వచ్చినప్పుడు మనకు అది పెద్దగా చేసుకుంటూ వెళ్ళామనుకోండి, అప్పుడు దాని మీద మనం కాన్సన్ట్రేషన్ పెట్టలేనప్పుడు మొక్క కదా చాలా కంగారు పడిపోతుంది. దాన్ని మనం చూడలేము, చేయలేము, దాని మీద ఎఫర్ట్ పెట్టలేము. నేను ఒక 5-6 మంత్స్ బ్యాక్ నేను దాదాపు 10 డేస్ పైకి వెళ్ళకుండా అయిపోయింది. 10-15 డేస్ వెళ్ళాలని ఉన్నా కూడా వెళ్ళలేనంత టైట్ అనమాట. సో వెళ్ళలేను, ఏదో మీరు ప్లీజ్ కొన్ని నీళ్ళు అయితే పోసిరండి అని. సో అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మనల్ని ఆదుకునేటివి ఏంటంటే ఇలాంటివే, మల్చింగ్ లాంటివి, ఇలాంటివి మనల్ని ఆదుకుంటాయి. మొక్కలు పోవు, తొట్లల్లో కదా పెంచేవి. మడి ఉంటే పర్వాలేదు, కానీ మళ్ళు కట్టకండి అమ్మా, నా సలహా. అస్సలు కట్టకండి, ఎవ్వరు కట్టుకోకండి మడులు. లేదమ్మా, లేదు, వస్తాయి కానీ విపరీతంగా ఏం రావు. మా అన్నీ మళ్ళీ ఎందుకమ్మా రిస్క్ తీసుకోకండి. వెయిట్ పడుతుంది, వెయిట్ పడుతుంది. అది ఒక పెద్ద ఖర్చుతో కూడుకున్న పని. మనకు వద్దు అనుకున్న రోజు మళ్ళీ మనం తీసేయలేము. నేను ఇవాళ అన్నీ ఓపెన్గా మాట్లాడదామని వచ్చాను.
మాట్లాడండి మేడం.
మీరు మడి, నేను ఇవన్నీ చేసిందాన్నే కాబట్టి చెప్తున్నాను. మడి కడితే దాన్ని పగలగొట్టించడానికి చాలా టైం పడుతుంది. రిస్క్ తీసుకోకండి. ఇవాళ ఉన్న ఉత్సాహం మనకు 4 ఏళ్ల తర్వాత ఉండలేదనుకోండి, అప్పుడు చాలా కష్టపడతారు. టబ్ అనుకోండి, 100 రూపాయలు టబ్బు. నేను 1.5 lakh పెట్టి కట్టించానమ్మా మళ్ళు. అంటే ఎన్నని పెంచుతారు మీరు మళ్ళల్లో? ఈల్డ్ అనేది మనకి ఎంత అవసరమో అంతే అవసరం కదమ్మా. ఈల్డ్ని మనం ఎక్కువ ఏం చేసుకుంటాము? ఇప్పుడు ఆకుకూర ఒక మడిలో వేస్తే సరిపోతుంది కదా మనకు. పాలకూర ఎంత వేసుకుంటాం? ఈ మడి సరిపోతుంది కదా.
హ్మ్.
పాలకూర ఈ మడి సరిపోదా? సరే,
సరిపోతది. సరిపోతది.
నేను మళ్ళల్లో పళ్ళ మొక్కలు వేసాను, నేను వేసిన పళ్ళ మొక్కలే. ఈ మడి సరిపోతుంది. ఈ మడిలో అది మనకు 3-4 సార్లకు వస్తుంది. చెప్పమ్మ.
మడి అంటే
పర్మనెంట్ స్ట్రక్చర్
అది ఎందుకు చేస్తారు? మీ దగ్గర అయితే చాలా ల్యాండ్ ఉంది కదా.
ఉంది. నేను ఎందుకు వెళ్ళానన్నా పైన ఇంకొకటి, నేను మిద్దె తోట ప్రారంభించడానికి కూడా రీజన్ చెప్తాను. 23 ఇయర్స్ బ్యాక్ మా చుట్టూ అంతా అడవిలాగుంది, ఎవరు ఇల్లు కట్టుకోలేదు, మాదొక్కటే ఇల్లు ఉండేది. ఇప్పుడు అన్ని అంతస్తుల బిల్డింగ్లు వచ్చాయి, ఇంటి చుట్టూ మొత్తం నీడే, మొక్కలు లేవు. అంటే కూరగాయలు అవి పండించాలంటే కష్టం కింద. సో పైకి వెళ్ళాల్సి వచ్చింది.
Valid question.
పైకి వెళ్ళాక సేమ్ ఇదే ఉత్సాహం, 2016లో ఇదే ఉత్సాహం, మళ్ళీ కట్టేద్దాం, చలో కట్టేద్దాం, కట్టేసాం.
<laughs>
ఫ్యూచర్ అలా అని మొక్కలు లేకుండా లేవు, అన్నీ ఉన్నాయి, లేకుండా లేవు. బట్ నేను జాగ్రత్త చెప్తున్నా.
అంటే ఫ్యూచర్‌ని దృష్టిలో పెట్టుకొని చేయమని చెప్తున్నారు మేడం.
ప్రతి నేను ఎలీని నేను ఎందుకు ఉత్సాహపరుస్తానంటే ఆమెలో ఉన్న ఉత్సాహానికి తగ్గట్టు ఆమె ముందుకెళ్ళిపోతుంది. ఒక టైంలో ఆగాల్సి వచ్చినప్పుడు అప్పుడు మనం బెంగపడకూడదు. నా మీద ఇదే ఎఫెక్ట్ పడింది, నాకు మా వారి సర్జరీలు ఇవే ఎఫెక్ట్ పడలే, అయ్యో నా మొక్కలు ఏమైపోతాయో, అయ్యో ఏమవుతాయో అన్నది ఎఫెక్ట్ పడింది.
నిజం.
అది పడి నేను పాడైపోయాను.
పాపం చాలా పాడైపోయారు.
ఎందుకంటే మనం పెంచుతాం కదా, ఎవ్వరు ఉండరండి చూసేవాళ్ళు.
ఆ!
అది మాత్రం బాగా దృష్టిలో పెట్టుకోండి. సో అందుకని చెప్తున్నాను, బాగా అవసరమైన ఆకుకూరలు, బాగా అవసరమైన కూరగాయలలో టమాటా, వంకాయ, మిర్చి.
కూరగాయలు.
మిర్చి చాలా అవసరం, ఎందుకంటే బయట ఎంత పెస్టిసైడ్ కాబట్టి మిర్చికి వెళ్ళకండి.
అవును. బయట పెస్టిసైడ్.
మిర్చి కంపల్సరీ.
మిర్చి
ఒక 4 మొక్కలు పెట్టుకోండి సార్, సరిపోతాయి. మిర్చి, చిన్న ఉల్లిపాయలు దొరుకుతాయి, బుజ్జి బుజ్జివి.
బుజ్జి బుజ్జివి. హ్మ్.
పైన పైన దాదాపుగా వీక్లీ వన్స్ వస్తాయి, అది చాలు. మనం ఉల్లిగడ్డలే కట్ చేసి వెయ్యాలని ఆలోచనలు మానేయాలి.
హ్మ్.
ఎలాగో హెల్త్ కాన్షియస్లు పెరిగాయి, మనం కొంచెం ఫుడ్ విషయంలో అన్నిట్లలో తగ్గిపోయాయి. అలాగే వెల్లుల్లి పైన ఆకులు 3-4 ఆకులు చాలండి. దేంట్లో వేసినా మంచి అరోమా వస్తుంది, మనకు కావాల్సిన బెనిఫిట్ వచ్చేస్తుంది. సో ఇలాంటి వాటికి వెళ్ళండి. ఓన్లీ ఫ్రూట్స్లో మాత్రం మంచి మంచి హైబ్రిడ్ తీసుకోండి. ఇప్పుడున్నాయి ఒకవేళ మీకు సరిగా కాపు, ఇంకొకటండి ఇది బాగా చెప్పాలనుకోండి, గుర్తుంచుకొని, మొక్క ఒకవేళ సరిగ్గా కాపు లేదనుకోండి తీసేయండి నిర్దాక్షిణ్యంగా. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానండి, తీసేయలేదనుకోండి దాన్ని చూస్తూ అది ఈల్డ్ రాదు, దాన్ని చూస్తే బాధ, తీసేయకపోతే ఒక బాధ, తీసేస్తే ఒక బాధ.
హ్మ్. మిగతా వాళ్ళు.
నేను 30 ఫీట్ ఉన్న సంపెంగ చెట్లను కొట్టేశా.
అబ్బా!
ఇలా పెరిగిన సంపెంగ చెట్లను 30 ఫీట్ 2.5 ఫ్లోర్స్ దాటిన సంపెంగ చెట్లను తీసేసా. విపరీతమైన గొంగళి పురుగులు వచ్చినాయి. మెయింటెనెన్స్ లేకపోయేసరికి ఒక 5-6 మంత్స్ డిస్టెన్స్ దాంట్లో 30 ఫీట్ 25 వేళ్ళు పెంచిన కొన్ని వందల వేల సింహాచలం సంపంగ పూలు.
వచ్చాయండి. అదే వండర్ నాకు. తీసేయాల్సి వచ్చింది అంతే, తీసేసా. ఇగో ఇప్పుడు నెక్స్ట్ తీసేది మా 23 ఏళ్ల నుండి అపురూపంగా పెంచుకొని ఇప్పటికొక 100-200 కాయలు వచ్చి ఉంటాయి పనస చెట్టు.
పనస చెట్టు ఓను.
పనస చెట్టు రేపు తీసేస్తున్నాము. కాయ రావట్లేదు. ఈ నీడ కింద బండ, దానికి సరి అయిన పోషణ లేదు, రావట్లేదు. సారీ చెప్పారు, తీసేయాల్సింది. సో మీరు మళ్ళల్లో పెంచినా టబ్బులల్లో పెంచినా గ్రోత్ లేకపోతే తీసేసి కొత్త మొక్క పెట్టుకోండి. కొంచెం మొహమాటము, ఫీలింగ్స్, బాధ అనేటి పక్కన జరిపేయండి. ఎందుకంటే ఇవన్నీ నేను ఫేస్ చేశాను కాబట్టి వాళ్ళు మాట్లాడుతున్నాను. మొక్క ఒకవేళ మీకు ఇప్పుడు అదేదో అన్నారు మల్బరీ గ్రోత్ లేదనుకోండి, తీసేయండి, తీసేసి కొత్తది పెట్టుకోండి. ఒక 2-3 ఏళ్ళు మళ్ళీ ఎంజాయ్ చేయండి. అలాగే వాటర్ యాపిల్ రాలేదనుకోండి, తీసేసి కొత్తది పెట్టుకోండి. మనకు అంత పెద్ద కష్టమేం కాదు, 100-200 పెడితే మొక్క వస్తుంది, మళ్ళీ పెరుగుతుంది. మనం కళ్ళ ముంగట ఒక 2-3 ఏళ్ళు హ్యాపీగా మనం దాన్ని ఎంజాయ్ చేస్తాం. కానీ మొక్క కాయలు కాయక దాన్ని చూస్తూ దానికి రోజు నీళ్లు పోయాలి, అది కాయదు, దాన్ని తీసేయలేము, దాన్ని ఉంచలేము. ఆ సంఘర్షణలో నలిగిపోతాం. ఎందుకంటే మనం అంత మొక్కల మధ్యలో బ్రతికే వాళ్ళం కాబట్టి. సో పాలకూర కూడా ఒక 3-4 టైమ్స్ కటింగ్ కాగానే తీసేయండి నిర్దాక్షిణ్యంగా. కొమ్మ నరికితేనే, కొమ్మని కట్ చేస్తేనే కొత్త కొమ్మ వస్తుంది. ఉండని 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 అంటే పెరగదు. కట్ చేయాల్సింది, కట్ చేస్తేనే గ్రోత్ ఉంటుంది. సో ఈ విషయాల మీద బాగా దృష్టి పెట్టండి. ఇక ఎరువులు ఇవన్నీ అంటే ఏవి వేయకండి, అన్నీ వేయమంటారు కానీ ఏవి వేయకండి. కొంచెం మీరు అన్నట్టుగా జీవామృతం తయారు చేసుకోండి, ఈ కిచెన్ వేస్ట్ తయారు చేసుకోండి. ఎప్పుడైనా వర్మీ కంపోస్ట్ కొనుక్కోండి. ఒక 1-1.5 ఇయర్కి ఒకసారి వర్మీ కంపోస్ట్ వేయండి. మొత్తం మట్టి అంతా మీరు టబ్స్ ఎక్కువ ఉన్నట్టున్నారు ఇక్కడ. మళ్ళు ఎవరైనా ఉన్నాయా? మడులు ఒక నేనేనా?
మీరే అన్నీ డబ్బులే.
మేడం గారు మళ్ళు
మీకుందా?
మడులు మొత్తం ఫుల్.
ఫుల్.
ఫుల్ ఫుల్ కాకినాడ.
ఎక్కడండి? కాకినాడ. సో
ఏం పర్వాలేదు,
మాకు కూడా బాగున్నాయి. నేను ఫ్యూచర్ గురించి మాట్లాడుతూ చెప్తున్నానండి ప్రతిదీ.
నాకేం పర్వాలేదు,
బాగుంది, అంత బాగుంది, అన్నీ బాగున్నాయి. కానీ ఒక టైం, ఆ టైంని మనం అప్పుడు ఆ టైం మీదనే ఆగాల్సి వస్తుంది, ఇంకా ఏది అక్కడికి రాదు అనమాట. అందుకని చెప్తున్నా.
మీరు చెప్పారు కదా.
సో మడులల్లో అయితే అంతగా మార్చాల్సిన అవసరం ఉండదు. కానీ టబ్స్ అయితే ప్రతి ఒక్కరు టబ్బు మీరు కొత్త మొక్క పెట్టాలనుకున్నప్పుడు మొత్తం మట్టిని కింద పోయాలి. ఇది ఎల్లి బాగా చెప్తుంది, మట్టి మొత్తం కింద పోయాలి. ఒక రోజంతా ఆరనివ్వండి. ఆరనిచ్చి దాంట్లో వర్మి కంపోస్ట్ కలుపుతారా, ఇంకేమైనా మీరు తను చేయమన్నా అవన్నీ యూజ్ చేస్తారా, చేసి మళ్ళీ కొత్త మొక్క పెట్టుకోండి. ఒక 2-3 ఏళ్ళకి ఒకసారి మాత్రం టబ్బులో మట్టిని మొత్తం తీసేయాలి. తీసేయడం అంటే పడేయడం కాదు, దానికి జీవం మళ్ళీ తీసుకు.
మళ్ళీ
మట్టి ఎప్పుడూ చచ్చిపోదు, మనమంతా పక్క జరుగుతాం కానీ మట్టి చచ్చిపోదు, నేచర్ చచ్చిపోదు. సో మట్టి కొంచెం జీవం.
జీవం తీసుకురావాలి కాబట్టి ఖచ్చితంగా టబ్బులలో ఉన్న ప్రతిదాన్ని మార్చుతూ పోండి. 2-3 ఏళ్ళకి ఒకసారి, మరీ 4-5 నెలలకు అవసరం లేదు. పాపం అది కొంచెం నీళ్ళు ఇస్తే, కొంచెం ఇస్తే చాలు కుదురుకుంటుంది. సో ఈ సాధన చేయండి. కానీ గార్డెన్ని మాత్రం మానమని ఎవ్వరికీ చెప్పను. మా వాళ్ళతో అంటాను, వీల్ చైర్ వేసుకొనైనా వద్దంటాను. గార్డెన్ మానే ప్రసక్తి లేదు, మొక్కకు దూరమై బ్రతికే ప్రసక్తి లేదు. మా ఇంటి నిండా మొక్కలే ఉంటాయి, ఇంత చేత కాదు మొక్కలే. అసలు ఎలా అంటే ఎలా చెప్పాలి,
చాలా బావుంటది. నేను చాలా సార్లు చూసాను. అసలు చూడ చక్కని గార్డెన్ మేడందయితే. చాలా బావుంటదసల.
ఇంత ఇంత దాంట్లో కూడా ఉంటాయి, అవిటి కూడా నీళ్ళు పోసుకోవాలి, పోయలేదనుకో చచ్చిపోతాయి. సో సాధన మాత్రం చేయండి. మొక్కల్ని పెంచడం ఎవరు అందరూ కొన్ని వేల, మన జనాభా ఎంత, నియర్లీ 160 crores ఎంత దాటిపోయాం కదా.
చాలా ఎక్కువైపోయాం.
అలా
మేడం గారి వీడియోలు బాగా చూస్తుంది మేడం, ఇప్పుడు పెడతలేరు మీరు, ముందు చూస్తారు.
ఆ!
నేను పెట్టలేదమ్మా, అవన్నీ వాళ్ళు తీసుకున్నది, నాకు ఛానల్ లేదు.
వేరే వాళ్ళు ఛానెల్స్.
సో ఖచ్చితంగా మిద్దె తోట అనేది మీరు ఇప్పటి నుండి కూడా, మిద్దె తోట అనేది మీరు ఎక్కడ వీలైతే అక్కడ, మీ రిలేటివ్స్ దగ్గరికి ఎక్కడ వెళ్ళినా 2 ఆకుకూరలు ప్లీజ్ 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 అని బతిలాడుకోండి, ఆకుకూరలు పెంచుకోమని చెప్పండి. ఇదే మోటివ్గా పెట్టుకోండి. గిఫ్ట్ ప్రతి దాని నాకు అదే అనుకుంటాను. మాది ఇవాళ నుండి స్టార్ట్, రేపటి నుండి స్టార్ట్ అవుతుంది కొత్తగా. అంటే గార్డెన్ని రెనోవేట్ చేస్తున్నాం మొత్తం ఒక 5-6 మంత్స్గా. రెనోవేట్ కాదు, అడవిలాగుంది, దాన్ని మళ్ళీ మాడిఫై చేయాలి.
అదే
ఎంత ఖర్చు వస్తుంది అన్నాడు మా ఆయన. అంటే వెయ్యి అన్నాను. ఓ 40-50 వేలు అవుతుంది. సరే నీ ఇష్టం అన్నాడు. 40-50 వేలు ఖచ్చితంగా ఖర్చు వస్తుంది అన్నాక 50 కాదు 60 అవుతాయి ఏంటి అన్నాను. అయిపోయింది. అంటే 60,000 అని పక్కనుండి ఎవరో అన్నారు. ఒక చిన్న రాత్రిపూట ఫంక్షన్ చేస్తే 5-6 లక్షలు ఖర్చు పెడతలేమా?
యెస్.
ఎవరో వచ్చి తినిపోతుంటారు. అంటే I mean అట్లా అని కాదు, అందరినీ పిలుస్తాం పొలోమని. మొన్న ఒక పెళ్ళికి వెళ్ళాను, ప్లేట్ 1450 రూపాయలు, అలా సగానికి సగం వేస్టే. దానికంటే ఇది బెటర్ కదా, మనకు ఆనందాన్ని ఇస్తాయి కదా. అంత ఖర్చు పెట్టకు, మన ఎఫర్ట్ ఎంతనో అంతే, 10 రూపాయలే. ఒక్కరోజు రాత్రి డెకరేషన్కి దాదాపు వాడు ఎంత తీసుకుంటాడు? 1,00,000 రూపాయలు తీసుకుంటాడు, 2 లక్షలు అంటాడు, 3 లక్షలు అంటాడు. దానికి ఒక రోజు ఆనందమే. వాడు ఎలా పీక్కొని వెళ్ళిపోతాడు మళ్ళీ తీసేసి. పార్థసారథి గారు ఉంటారు, ఎలీకి తెలుసు.
అవును.
పార్థసారథి గారు ఇక్కడ ఎంతమంది తెలుసు?
సరే. మళ్ళీ తీసుకెళ్దాం, మనం వెళ్దాం.
తీసుకెళ్ళు పార్థసారథి గారు అని ఆయనకి
మళ్ళీ.
నేను కూడా వెళ్ళినా చాలా సార్లు.
నియర్లీ 80 years ఉంటాయి. మీరు వెళ్ళారా సార్?
84 మేడం.
ఆయన చెప్తుంటేనైతే ఆయన చాలా మోటివేటర్ మనకి.
84. ఆ!
ఆయనకి దాదాపు ఎన్ని రాడ్స్ ఉంటాయి చేతుల్లో కాళ్ళల్లో, అన్ని రాడ్సే. ఆయన 3 ఫ్లోర్స్ చిన్న స్టెప్స్ ఇట్లా తిరిగిన స్టెప్స్లో ఆయన ఎక్కి పైన మొక్కలకు నీళ్లు పోసుకుంటాడు. ఒక 4-5 రాడ్స్ ఉంటాయి ఆయన చేతులకు కాళ్ళకి, అన్నీ ఇరిగిపోయి.
పాపం.
ఆయన మనకు మోటివేటర్ అన్నమాట. అట్లా మోటివేట్ కావాలి. ఆయన ఎవరెవరు ఇట్లా అన్ని డెకరేషన్ చేశాక పడేస్తారు కదా, అప్పుడు మనకు చేమంతులు అవన్నీ డెకరేట్ పెద్ద పెద్ద కాడలు వాటిని తీసుకొచ్చి పెంచుకుంటాడు ఆయన.
అవునవును.
కొన్ని వందల పూలు ఆయనకు ఓపిక, తీసుకొచ్చి వేర్లు వస్తాయి కదా చేమంతులకి.
నిజమే. అవును.
సో ఆ ఖర్చులతో పోలిస్తే ఇది చాలా తక్కువ. అందుకే పచ్చదనాన్ని వదిలేయమని నేను ఎవ్వరికీ చెప్పను, కానీ కొంచెం అడుగులు కొంచెం జాగ్రత్తగా వేసుకుంటూ వెళ్ళాలి అంతే, అంతకు మించి ఏం లేదు.
అంతే.
చెయ్యొద్దని ఎప్పుడు అనుకోవద్దు, మనం చేస్తున్నాం కాబట్టి ఈ మాత్రం పచ్చదనం ఉంది. హైదరాబాద్లో అయితే, మా హైదరాబాద్ అయితే వెలిగిపోతుంది ప్రస్తుతానికి, చాలా వెలిగిపోతుంది. సో అందుకని చెప్తున్నాను, కంపల్సరీ అయితే నేను ఈరోజు చెప్తున్నాను కదా, మీరు ఒక 1 మంత్లో 1.5 మంత్లో మీరు ఓన్లీ వీటి మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి. పాత మొక్క అయితే బాధపడకండి, తీసేయండి. ఇది నేను అందరికీ చెప్పాలంటే, పాత మొక్క అయ్యి మొక్క రాలేదనుకోండి అనిపిస్తుంది, దాన్ని చూస్తే పీకేయాలనిపించదు, కానీ తీసేయాలి. తీసేసి కొత్త మొక్కను పెట్టుకోండి. ఒక 150 1 అలా పెడితే కొత్త హైబ్రిడ్ మొక్కలే అన్నీ, మనకేం ఒరిజినల్ మొక్కలు ఏమి దొరకవు, అది కాదు ఇది పోదు.
అన్ని
సో హైబ్రిడ్ మొక్కలే తెచ్చి పెట్టుకోండి. పెట్టుకొని మళ్ళీ ఒక 3 ఏళ్ళు ఎంజాయ్ చేయండి. అంతేగాని అదే మొక్కలతోనే అలాగే ఉంటాము, రావట్లేదు ఈల్డ్ రావట్లేదు, ఇది ఒక పదం, అదే సర్వసాధారణం అన్నమాట. ఎందుకు వస్తుంది ఈల్డ్? అది దానికి ఇచ్చేది ఇంత, ఆ మట్టి ఇంత, దానికి పోసేది ఇంత, ఎక్కడి నుండి వస్తుంది? మీరు చూడండి, ఇగో ఏం నీళ్ళు పోస్తున్నాం మనం, పడి పడి పోస్తాం, అబ్బబ్బబ్బబ్బబ్బా ఎన్ని కలిపి పోస్తాం అది.
ఆ! ఓ టమాటో ఎంత అయిందో. Cherry tomato. Cherry tomato.
So అందుకని ఇంతకు ఇంకేమన్నా మాట్లాడమంటే మాట్లాడతాను చెప్పు.
<chuckles> ఇది చాలా thanks madam. మిమ్మల్ని ఇంకా మాట్లాడించాలని ఉన్నా పాపం.
కాకపోతే చెప్తున్నాను, అంతా ఏజ్ మనమంతా ఒక 50s దాటిన వాళ్ళు, 40s 50sలో ఉన్నవారు కాబట్టి చెప్తున్నా.
యెస్. ఆ!
ఇంకొక 5-6 years, నా I'm 60 years old, మొన్ననే ఆగస్టు 60 కంప్లీట్ అయ్యాయి. సో ఇంకా చేస్తాను, చేయనని నేను అనట్లేదు, ఖచ్చితంగా చేస్తాను, ఎండ్ వరకు కూడా చేస్తాను.
స్వీట్ 16 మేడం. హ్మ్.
కానీ కొంచెం ఒక అడుగు ఆగాలి, ఆగితే మనం ఆ ఆనందం దక్కుతుంది, లేకుంటే విసుగు వస్తుంది.
ఓకే. చాలా thanks madam అసలు.
ఆ ఆనందం దక్కాలి అంటే విసుగు రావద్దు అంటే లిమిట్ చేసుకో, ఎక్కడికక్కడికి లిమిట్ చేసుకో.
రియల్‌గా.
అమ్మ మీకు కూడా చెప్తున్నాను, ఎక్కడికక్కడికి. మీ వాళ్ళ మీ ఇంట్లో చేమంతులు చూస్తే నేను అనుకున్నాను, 4 ప్రతి ఇయర్ సీజనల్. నేను దేనికి ఖర్చు పెట్టను, దేనికి ఖర్చు పెట్టను, ఓన్లీ మొక్కలకి. మా వారు బాగా ఎంకరేజ్ చేస్తారు. సీజన్ వచ్చిందంటే 300-400 చేమంతి మొక్కలు తెచ్చి ఇచ్చేస్తారు గిఫ్ట్గా, ఇంటి నిండా పెట్టుకొని ఇష్టం అంటారు. ఇయర్లీ వన్సే కదా నువ్వు అడిగేది, మహా అంటే 100 మొక్కలు అంటే ఎంత, 50 రూపాయలు, బల్క్లో కొంటే 50 రూపాయలు, 40 రూపాయలు, ఓ 4-5 వేలు 5-6 వేలే కదా ఎంజాయ్ అంటాడు. 4 నెలలు ఎంజాయ్ చేస్తాను. అలా చేయండి, అలా చేయండి.
కదా ఐడియా.
మన కోసం మనం ఒక 5,000 సంవత్సరం ఖర్చు పెట్టుకోలేమా, పెట్టుకుంటాం, అది చేయండి. కానీ ఇబ్బంది పడే పనులు మాత్రం తగ్గించుకో. అందరం ఏజ్లో ఉన్నాం కాబట్టి చెప్తాను, కష్టపడకండి, ఇష్టంగా ఎంజాయ్ చేయండి అంతే.
Very nice.
Thank you.
Thank you madam. Thank you so much.
YouTube channel లేవమ్మా నాకు అసలు. వందనా విష్ణు అని జస్ట్ టైప్ చేయండి. ఇంతకంటే బంగారం ఏముంది?
మరి నిజంగా ఇంత అమూల్యమైన సలహాలు మనకి ఇచ్చారు. ఆవిడ ఎక్స్పీరియన్స్ అంతా మనకి చెప్పారు. ఏవి పెంచుకోవాలి, ఏవి పెంచుకోకూడదు, ఎలా పెంచుకోవాలి, అన్ని విషయాలు కూలంకషంగా మనతో మాట్లాడారు. ఆరోగ్యం అది పాపం ఫీవర్ వచ్చి తగ్గినా కూడా వచ్చారు. చాలా thanks madam మీకు మా ఎలిస్ వాళ్ళ తరఫున ఆర్కిడ్ రోడ్.
ఇంకా ఒక్క నిమిషం అలాగే పట్టుకో. ఎలి మొదలుపెట్టి దాదాపు ఎంత, 5 సంవత్సరాలు అయిందా?
6 years, 2020 అంతే, 25 ఇయర్స్.
చిన్న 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 ఇగో ఈ మొక్క లాంటి ఎలి ఇవాళ అలా ఎదిగింది. I'm feeling very happy. Elizabeth Raghottam Reddy గారు దాంట్లో రాస్తుంది అనమాట తను నా అనుభవాలు.
అవును, 46 అయిపోయాయి.
ఇప్పటికి 40, 47, 46 అయ్యాయి. 46. ఓ పుస్తకం వస్తుంది, ఆ రోజు అందరం కలుద్దాం, బుక్ వస్తుంది తప్పకుండా. ప్రూఫ్ నేనే చేస్తాను, proof reading.
Thank you madam, thank you so much, thanks a lot.
So అంటే తన డెడికేషన్ వారేరి మీ వారేరి
అక్కడ
తనకి అండదండగా వాళ్ళు నాగరాజు గారు ఉన్నారు కాబట్టి పనులు చేస్తారు, లేకుంటే చేయలేరు.
నిజంగా అవును, ఏదైనా ఆయన లేకపోతే నిజంగా చేయలేము. దేవుడు కృప ఆయన.
సో అది కూడా చాలా గొప్ప విషయం. Thank you.
Thank you, thank you so much madam.
ఇంకేందో ఇంకా ఇంతకంటే ఇప్పుడు దీనికి ఒక తొట్టికి చూడాలా?
బాగుందా మేడం? తొట్టి పెట్టి ఇద్దాం అనుకున్న టైం నాకు సరిపోలేదు రావడానికి, లేకపోతే అట్లానే.
లేదు లేదు లేదు, నేను పెడతాను.
చాలా thanks madam, చాలా thanks.
మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరి మంచి కంటెంట్తో మేము ముందుంటున్నాం. అంతవరకు సెలవు. బాయ్.